సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు 2 ఏళ్ల నుంచి. Nothing new. ప్రతి కేసు.
నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు సమాచారం అందించండి. తాజా రాజకీయాలపై మంచి పర్స్పెక్టివ్ అందించే ప్రయత్నం చేస్తాను. అవధాని ఈరోజు రెండు ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ జరిగాయి ఢిల్లీలో. రెండు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి. మొదటి దాంట్లో సిబిఐ వేసిన కేసు మీద సుప్రీంకోర్టు తక్షణం దీన్ని వినడం అనే అవసరం లేదు అని పక్కనెట్టింది. దాంతోపాటు ఏం చేసింది, ఎక్స్ట్రా చేసింది ఏమిటంటే సిబిఐకి నోటీసులు ఇస్తూ మీరు రెస్పాండ్ కండి, మీరు రెస్పాండ్ అయిన తర్వాత 27వ తారీఖు వరకు టైం ఇచ్చి మీరు రెస్పాండ్ కండి, 29 దీన్ని వింటామని చెప్పింది. రైట్, అంటే at least for another 10 days Kejriwal will be in jail before hearing. వాస్తవానికి కేజ్రీవాల్ జైలు నుంచి వస్తే ఒక విక్టిమ్గా అతన్ని చూపించి, అంటే కేంద్రం వేధిస్తోంది, అనవసరంగా వీళ్ళు ఇచ్చేస్తున్నారు, కేంద్ర నిఘా సంస్థలన్నీ వేధించడమే పనిగా పెట్టుకున్నాయి అనే ఒక సింపతి కార్డు ఉపయోగించి ఆమ్ ఆద్మీ పార్టీకి పట్టు ఉన్న పంజాబ్ అండ్ ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారం ఎక్కువ చేసుకోవాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ ప్రయత్నం. సంభవం ఆ ప్రయత్నానికి దెబ్బ తగులుతుంది. అంటే వీళ్ళు బయట ఇది రాజకీయ ప్రేరేపితమైన కేసు కావాలని పెడుతున్న దీంట్లో వాస్తవం లేదు అని ఎన్ని చెప్పినా they are unable to convince courts. There is something, I mean వాళ్ళు చెప్తున్న వాళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వం మీద కానీ బీజేపీ మీద కానీ పూర్తిగా చేస్తున్న ఆరోపణలుకి వాటిని కోర్టులో సబ్స్టాన్షియల్గా ప్రూవ్ చేయడానికి రెండింటికి మంచి తేడా వస్తుంది. ఎక్కడ లోపం ఉంది, లోపం ఎక్కడ అంటే నిజంగా కేసు అంత స్ట్రాంగ్గా ఉందా, that is one point. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీ కోర్టు ఇంతకు ముందు ఒకసారి వ్యాఖ్యానించింది, we feel that 100 క్రోర్స్కి సంబంధించినంత వరకు 100 క్రోర్స్ లావాదేవీలు అక్రమంగా జరిగాయి, ఇదంతా కేజ్రీవాల్ ప్రమేయంతో జరిగాయి ఆర్ కేజ్రీవాల్ నాలెడ్జ్తో జరిగాయి అని చెప్పింది court. So that is one. So అంటే బయట పొలిటికల్గా ఎన్ని ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నా for different reasons, the reasons are known to only lawyers of Aam Aadmi Party and Kejriwal. వీళ్ళకి మాత్రమే తెలుసు, మిగిలిన వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అవి ఇంకా రహస్యంగానే ఉన్నాయి, కొంతకాలం ఉంటాయి, we know that. So now they are unable to convince the courts that they are innocent, they are I mean with the criminal intention cases were filed against them. ఇది కోర్టుని కన్విన్స్ అయిపోతున్నారు, చెయ్యలేకపోతున్నారు. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ కానీ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కానీ. One point.
కవిత కేసు ఇవాళ ఢిల్లీ కోర్టులో విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినప్పుడు దాని ఆ కేసు మీద కూడా సిబిఐకి నోటీసులు జారీ చేసి కోర్టు ఏం చెప్పిందంటే 23వ తారీఖు రెండు, I think 23వ తారీఖులోగా మీరు దీని మీద కౌంటర్ ఫైల్ చేయండి అని చెప్పింది. అంటే రెండు కేసు పైగా కవిత కోర్టులోకి వెడుతూ వెడుతూ ఇదేం చెప్పిందంటే ఇది బీజేపీ పెట్టిన కేసు, బీజేపీ కావాలని ఇరికిస్తున్న కేసు, బీజేపీ గత 2 సంవత్సరాలుగా నా మీద ఏం ఆరోపణలు చేస్తుందో దాని మీదే సిబిఐ అడిగింది నన్ను అని సంథింగ్. ఓకే రైట్, అంటే ఆమె చెప్పడం వరకు బాగుంది, right, she wants to link up both CBI and BJP as on one page something like that, right. కానీ గత 2 సంవత్సరాలుగా ఆమె చెప్తున్న సమాధానాలు కూడా అలాగే ఉన్నాయి. ఒకటి. రెండు, గత 2 సంవత్సరాల్లో కేసు పురోగతి చాలా వచ్చింది. గత 2 సంవత్సరాల్లో కేవలం నిన్ను క్వశ్చన్ చేయడానికి వాళ్ళు నీ ఇంటికి రావడము, నిన్ను ఇచ్చేయడం వరకే జరిగింది. 2 సంవత్సరాల పరిస్థితి ఏం మారిందంటే కవిత అరెస్ట్ అవ్వడం అయింది. కవిత మీద ఈడీ కేసు పెట్టి కవితను అరెస్ట్ చేయడం జరిగింది, because she is not responding or she is not cooperating అని సిబిఐ కూడా కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. సో 2 సంవత్సరాలకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. 2 సంవత్సరాలప్పుడు కేవలం ఎలిగేషన్స్ మాత్రమే ఉన్నాయి, ఆధారాలు అంతగా లేవు. ఇప్పుడు both the agencies are able to find out some evidences, concrete evidences. ఎంత కాంక్రీట్ అంటే liquor man, liquor business man Arvind కేజ్రీవాల్ని ఢిల్లీ సెక్రటరీలో ఎప్పుడు కలిశారు, ఏం మాట్లాడారు, అలాగే కవిత ఎవరిని బెదిరించింది, వాళ్ళ చేత ఎలా పెట్టుబడులు పెట్టించింది, శరత్చంద్రారెడ్డి చేత 14 కోట్ల రూపాయలు విలువైన 14 కోట్ల బలవంతంగా చెల్లించి భూములు ఎలా కొనిపించింది, ఆ భూములు ఇప్పటికీ ఎలా ట్రాన్స్ఫర్ కాకుండా ఉన్నాయి. So agencies are able to get more and more evidences. అంటే వాస్తవానికి కవిత ఇంతకు ముందే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళుంటే పరిస్థితి వేరుగా ఉండేదేమో బహుశా, I don't know. అంటే దీంట్లో మనం ఎక్స్పర్ట్స్ కాదు, కానీ at least what we feel is probably Kavitha might have I mean admitted what happened. Okay right, దాంట్లో తప్పు జరిగిందా లేదా తర్వాత, బట్ అట్లీస్ట్ ఇది జరిగింది అని చెప్పుంటే ఆమె కొంత ఇది ఉండేది మేబీ. నేను కూడా నా ఇది ఏమిటంటే తన స్కిన్ కాపాడుకోవడానికి ఏదో స్టేజ్లో కవిత దీంట్లో నా ప్రమేయం కన్నా మన అరవింద్ కేజ్రీవాల్ ప్రమేయం ఎక్కువ ఉంది, అరవింద్ కేజ్రీవాల్ చెప్పిన వల్ల నేను ఇలా చేశాను అని చెప్పే అవకాశం కూడా ఎక్కువ ఉంది. That's what I feel. ఎందుకంటే unless and until someone becomes approver, అప్రూవర్గా మారితే వాళ్ళకి పడే శిక్ష తగ్గుతుంది, ఫోకస్ వేరే వాళ్ళ దూరం. అప్రూవర్గా మారకపోతే అవుతుంది. ఎందుకంటే కవిత దగ్గర పనిచేసిన చాలామంది అప్రూవర్స్గా మారారు and they are forwarding the information. The same will happen. So let us wait and see. But surely Delhi liquor scam case చాలా ఇంట్రెస్టింగ్గా మారుతోంది క్రమక్రమంగా. అండ్ ఓకే, అంటే ఈ లాయర్సు ఇది highly paid lawyers of both these leaders, Kavitha and Kejriwal, are unable to convince the judges. Something fishy is there. Maybe because the evidences are so strong that they are unable to convince judges. Let us wait and see. Avadhani.